Thank you so much Anish garu, thank you very much.
Thanks Anish. ఇప్పుడు పవన్, నీ startup journey, how you have become successful with Rapido, ఆ ప్రశ్న నేను అడగను. నా బదులు another young beautiful lady here, Deepa, she wants to ask a question. Come here.
Rapido services ఎంతమంది యూజ్ చేస్తున్నారు మీలో? Rapido తెలుసా మీ అందరికి? ఓ, సో మెనీ హ్యాండ్స్, చాలా మంది యూజ్ చేస్తున్నారు. ఓకే, కానీ మీకు ఫౌండర్ తెలుసా? ఇక్కడే ఉన్నారు. ఒక్కసారి లేచి నుంచోండి పవన్ గారు.
Get up, Pawan.
Yes, come here.
Pawan is an honor for our community. He has created such a great tool for our transportation. Let's give a big hand to Pawan.
Pawan గారు, అసలు ఈ సర్వీస్ స్టార్ట్ చేయాలని ఎట్లా థాట్ వచ్చింది మీకు?
దానికంటే ముందు చాలా ఏళ్ళ కిందట, అంటే ఈ ఎలక్షన్స్కి ముందు చాలా ఏళ్ళ కిందట ఒకసారి నేను మన గౌరవులైన శ్రీ చంద్రబాబు గారిని కలిశాను. కలిసినప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు. తను ఎప్పుడు ఆలోచించేది ఎప్పుడు తెలుగు వాళ్ళని ప్రపంచం మ్యాప్ మీద ఎలా పెట్టాలి అని. ఆ మాట విన్నప్పుడు ఈవెన్ I thought, ఆయన అలా ఆలోచిస్తుంటే నేను ఏమైనా ప్రయత్నం చేసి తెలుగు వారి పేరు మొత్తం భారతదేశం మొత్తం ఎట్లా వ్యాపించేటట్టు చేయొచ్చని. మా ఉద్దేశంలో 70 సంవత్సరాల స్వతంత్రం తర్వాత ఒక ఆడపిల్ల ఒక తెలియని వ్యక్తి వెనకాల బైక్ మీద కూర్చొని ఒక ఈవినింగ్ లైట్ లేని స్ట్రీట్లో వెళ్ళి తన ఇంటికి సేఫ్గా ట్రావెల్ చేయడం అంటే అది చరిత్ర తిరగరాయడమే. మేము 2015లో ఇది మొదలు పెడదాం అనుకున్నప్పుడు ఇది స్టార్ట్ చేయడానికి రూల్స్ అన్నట్టుగా క్లియర్గా లేవు. ఇది మన దేశం, మన రాష్ట్రం వాళ్ళు ఆదరిస్తారో లేదో పెద్దగా క్లారిటీ లేదు. ఎస్పెషలీ విమెన్, ఆడవాళ్ళు ఇది ఆదరిస్తారా అని క్లారిటీ లేదు. కానీ ఒకవేళ కనుక ఇది సక్సెస్ అయితే, ఒకవేళ కనుక ఇది కనుక మేము చేయగలిగితే అది చరిత్రలో ఎక్కుతుందని ఒక చిన్న నమ్మకం ఉండేది. అలాగా మొదలు పెట్టాము 2015లో. ఈరోజు Rapido భారతదేశంలో 100 సిటీస్ పైగా మేము వ్యాపించున్నాము.
Let's give a big hand. 100 cities it has expanded to.
ప్రతిరోజు 22 లక్షల రైడ్లు ప్రతిరోజు. అందులో 30% అమ్మాయిలు వాడతారు. అదొక్కటే కాదు, ఫస్ట్లో చెప్పాను కదా, ఏదో ఒకటి చెయ్యాలి, తెలుగువారి పేరు దేశమంతా వ్యాపించేలా చెయ్యాలి అని. Rapido ద్వారా మేము సాధించింది ఇంకొక కోణం ఏంది అంటే, ఈరోజు మన దేశం మొత్తంలో the biggest employer in the country, అంటే అందరికంటే ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే కంపెనీ Rapido. ప్రతి నెల 1.5 లక్ష పైకి, 1.5 లక్ష కంటే ఎక్కువ కొత్త జాబ్స్. అంటే ఒక ఇండియన్ రైల్వే ఫోర్సెస్, ఒక ఇండియన్ ఆర్మీ ఫోర్సెస్ మన దేశానికి ఎన్ని జాబ్స్ క్రియేట్ చేస్తుందో అంతకంటే ఎక్కువగా ఈరోజు Rapido యువతకి, మిగతా అన్ని రకాల జనాలకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుంది.
రైట్. Rapido స్టార్ట్ చేసిన ఎంత టైంలో మీరు సక్సెస్ అవుతాను అయ్యాను అనుకున్నారు?
వీళ్ళిద్దరిని, అంటే వీళ్ళిద్దరిని కూడా ఇది చేయాలి. ఏం చేస్తారంటే, ఇదిగో కళ్యాణ్ అండ్ సందీప్ బొమ్మిరెడ్డి గారిని ఫెలిసిటేట్ చేయటం.
నా ఉద్దేశంలో ఇంకా మేము సక్సెస్ అవ్వలేదు. ఇక్కడ చాలా మందికి కూడా నాకు తెలిసి Rapido పేరు ఒక 3-4 సంవత్సరాల ముందే వినపడి ఉంటుంది.
రైట్.
అంతకు ముందు కనీసం 3 సార్లు మేము ఆల్మోస్ట్ కంపెనీ మూయిపోయాము. మాకు ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీ ఉంటుంది. ప్రతి సంవత్సరం, ఎందుకంటే మేము ఇది కొత్త ఇండస్ట్రీ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి కొన్ని కొన్ని స్టేట్స్ మమ్మల్ని అలౌ చేసేవాళ్ళు కాదు. సో ప్రతి సంవత్సరం ఏదో ఒక స్టేట్లో మాకు ఆల్మోస్ట్ బిజినెస్ షట్ డౌన్ చేయాల్సి వచ్చేంత పని అయ్యేది. బట్ బట్ మేము ఎస్పెషల్లీ నాతో పనిచేస్తున్న నా టీం అండ్ మా పేరెంట్స్ ఇచ్చిన సపోర్ట్ వల్ల I think for 7 years మేము కష్టాలు పడుతూ పడుతూ దాని తర్వాత మెల్లగా Rapido పేరు వినపడడం మొదలుపెట్టింది.
Don't worry sir, కష్టపడ్డారు కదా, ఖచ్చితంగా ప్రతిఫలం దక్కింది, మీకు దక్కిందని అనుకుంటున్నాము.
Right,
Is it true? Yes, is it true? Thank you so much sir. And ఇప్పటి నుంచి Rapido ఎవరైనా బుక్ చేసుకుంటే మన పవన్ గారు అని చెప్పుకోవచ్చు.
next,
Is it?
yes,
చెప్పుకోవచ్చు అంటారా?
డెఫినెట్గా.
ఎక్కినప్పుడు డబ్బులు కట్టని అన్నప్పుడు మా పవన్ గారు మాకు తెలుసు అని చెప్పుకుందాం. Is it? Thank you so much sir.
Thank you,
right. Pawan గారు,
కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. You are success now.
thank you.
Pawan గారు, యంగ్స్టర్స్ కి ఏం మెసేజ్ ఇస్తారు?
నేను ఓకే, ఇది క్విక్గా చెప్తాను. నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు ఏం ఐడియా చేయాలో తెలీదు. నా చుట్టుపక్కల టీం ఎవ్వరూ లేరు. బ్యాక్ ఇన్ 2012, 2013, ఈరోజు స్టార్టప్ అంటే ఒక మంచి వే ఆఫ్ లైఫ్, కొద్దిగా అట్రాక్షన్ ఉంది. అప్పట్లో స్టార్టప్ అంటే మరీ అంత అవగాహన కూడా లేదు. కానీ ఓన్లీ ఒకే ఆశ ఉంది, ఒక మనిషి తలుచుకుంటే ఏమైనా చేయగలడు. అది నేను ధీరుభాయ్ అంబానీ నుంచి నేర్చుకున్నాను, తర్వాత మా నాన్న నుంచి నేర్చుకున్నాను. మా నాన్న బిజినెస్ మ్యాన్, ఆయన నేర్పిన లెసన్స్ ద్వారా నేను ఇంతే తెలుసుకున్నాను. మీకు ఇప్పుడు ఏం తెలుసు అనేది సంబంధం లేదు, ఒక్కసారి మొదలుపెట్టి చూడండి, eventually things will fall in place.
Right, two quick questions. Me favourite politician ఎవరు?
Like I said, నాకు ఇద్దరు, లీ క్వాన్ యూ అని సింగపూర్ని తీర్చిదిద్దిన కర్త, ఆయనని స్ఫూర్తికి తీసుకున్న chandrababu naidu గారు.
ఆల్ రైట్, అండ్ మీ ఫేవరెట్ కార్?
శభాష్ శభాష్.
కారా? నేను కారు వాడనండి, నేను Rapidoలోనే ప్రయత్నిస్తాను నిజంగా.
మీ ఫాదర్ గురించి?
మా ఫాదర్ నుంచి నేను నేర్చుకుంది
అదే ఉంది ఇక్కడ.
మా ఫాదర్ పేరు రామారావు గారు.
ఆయన పేరు ఏంటి?
ఆయన నాకు మొట్టమొదటి ఈ బిజినెస్కి ముందు నాకు స్ఫూర్తినిచ్చిన పర్సన్ ఆయన.
ఓకే, అమరారావు. ఈ నాలుగు పేర్లు చదువుదాం, ఆయన వస్తారు అంతలే.
బిజినెస్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, అయినా పర్లేదు ముందుకెళ్ళాలి అని నాకు నేర్పించిన వ్యక్తి ఆయన.
All right, thank you so much Pawan గారు.
Thank you అండి.
Thank You, Pawan. Pawan is a role model for all the Kammas. He's a role model for the entire Telugus, and he is a role model for the entire India. All the youngsters, he is the role model. Thank you, Pawan. And I wish you all the best. And I wish you for all great future endeavors. Thank you. ఇప్పుడు మన ఈ కార్యక్రమం అంతా చేయటానికి సాధ్యపడినటువంటి సాఫ్ట్వేర్ డెవలప్ చేసినటువంటి మన టీము, జై గారి టీము డెవలప్ చేశారు. వారు అమరేంద్ర, రవి, ముర్తజా అండ్ సాత్విక్. దాని గురించి ఒక నిమిషం మాట్లాడటానికి అమరేంద్ర గారు.
Yeah, good evening అందరికీ. నా వాయిస్ వినపడుతుంది కదా అందరికీ? Yes. So fine. Hello, mic okay? It's okay, it's fine.
ఇక్కడ ఒకసారి చేయి వేసుకోండి. ఇక్కడ ఒకసారి చేయి వేసుకొని మాట్లాడండి.
Hello, am I audible? Okay, so KGF founders కానీ ఆ పెద్దలందరూ ఒక సాఫ్ట్వేర్ పరంగా మనం ఏమైనా చేయగలమా కమ్యూనిటీకి అని ఒక క్వశ్చన్ వేశారు. సో నేను జైతాలూరి గారి టీమ్, సో I mean ఆయన దగ్గర వర్క్ చేస్తున్నాను. సో మేము ఏం చేసామంటే యాక్చువల్లీ చాలామంది కమ్యూనిటీ గ్రూప్స్ ఉన్నా ఏది ఉన్నా సరే జనరల్గా we end up in talking something, but why don't we make it useful? So we thought of KGF My Future Aid అని ఒక కొత్త యాప్ తీసుకొచ్చాము. So my future aid app ఏమవుతుందంటే అందులో we're trying to bring together the sponsors, I mean the scholarship sponsors and the people who are aspiring to get those aid from them, because చాలా మందికి ఈ మానిటరీ బెనిఫిట్స్ కానీ మానిటరీ అడ్వాంటేజెస్ కానీ ఉండవు. సో అలాగే అట్ the same time ఈ కమ్యూనిటీలో చాలా మంది చాలా ఎత్తుకు ఎదిగి they are in a position to actually help the society, help the community for better cause. So we are trying to build an app where it brings a bridge between them. So మీకు ఆ క్యూఆర్ కోడ్ ఎంతమంది కనబడుతుందో అన్ని స్క్రీన్స్లో కనబడితే people who want to sponsor for the scholarships for the students, So please scan that, fill that. Me screen ఎవరైనా స్పాన్సర్ చేద్దాం అనుకుంటే ప్లీజ్ అది కెమెరా, మీ ఫోన్లో ఉన్న కెమెరాతో స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్ అది లింక్ ఓపెన్ చేయండి. లింక్ ఓపెన్ చేస్తే you can actually fill the form and we'll get back to you. And also we have people who are interested, who are looking for an aid. వాళ్ళకి కూడా people they can apply through applicant QR code. So ఆ QR కోడ్లో మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేస్తే we get back to you. We will connect to the people who want to help and also the people who wanted to get the help. So that is the main advantage of this My Future Aid. This was the idea given by these two gentlemen over here.
ఒక్కసారండి, ఈ కార్యక్రమం చేయటం మూలాన మనం ఏమి ఇవ్వగలుగుతున్నాం అన్నదాన్ని ఆలోచించి కనీసం ఈ కేజీఎఫ్ ద్వారా నెక్స్ట్ 1 ఇయర్లో ఒక 1000 మంది పూర్ కమ్మ స్టూడెంట్స్కి స్కాలర్షిప్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో, అంటే చాలా సంఘాలు చాలా సర్వీసెస్ చేస్తున్నాయి, దీంతో మనం something that we have to give it back అనే ఉద్దేశంతో ఎలా చేయొచ్చు అని నిన్న మా టీం అండి, I'm so proud of them. Last 10 రోజుల నుంచి వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు. బ్యాక్ ఎండ్ వీళ్ళు ఒక యాప్ని డెవలప్ చేశారు. మీరు ఎవరైనా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక స్టూడెంట్ని చదివించగలిగిన శక్తి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఒక 20,000 ఇవ్వగలిగితే ఒక స్టూడెంట్ వాళ్ళ సంవత్సరం ఇదవుద్ది. అలాగా ఒక 1000 మంది కన్నా స్పాన్సర్ చేయాలనే ఉద్దేశంతో అక్కడ ఆ QR code ఉంది. అలాగే మా కంపెనీ నుంచి ఒక 50 పీపుల్కి మేము స్పాన్సర్ చేస్తాం ఎవరన్నా కేజీఎఫ్ తరఫున 20,000, 10 lakhs దానికి ఎవ్రీ ఇయర్. అలాగే ఇక్కడ ఎవరున్నా కూడా మీరందరూ కూడా ఆ ఇన్ఫర్మేషన్ దాంట్లో ఇచ్చేసి, ఇలాగే స్టూడెంట్స్ కూడా ఈ సాఫ్ట్వేర్ ద్వారా దాన్ని అప్లై చేయొచ్చు. ఆ అప్లై చేసిన అప్లికేషన్స్ ఎవరైతే ఉన్నారో మంచి మార్కులు వచ్చి వాళ్ళందరూ కూడా ఇక్కడ కమిటీ ఉంటుంది. ఆ కమిటీ వాళ్ళని స్క్రీన్ చేసి వీళ్ళు ఈ స్కాలర్షిప్కి పనికొస్తారా, వీళ్ళు ఎలిజిబిలిటీ ఉందా అనుకుంటే వాళ్ళ స్కాలర్షిప్స్ అందించడం అనే దాన్ని, అంటే ఇప్పుడు మొదలు పెడుతున్నామండి ఈ ఇయర్. ప్రాబ్లీ ఒక 1000 మందినన్నా ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ కేజీఎఫ్ టీం అంతా మన కుసుమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో చేయాలి అని అన్న ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. Thank you very much Amar for the wonderful program that you develop. So thank you.
Okay, so One second ma'am.
Also thankful to you, sir.
ఈ ప్లాట్ఫామ్ని యాక్చువల్లీ మనం బిల్డ్ చేసింది నో కోడ్ ప్లాట్ఫామ్ అండి అది. It's called Code Fast అది. సో కోడ్ ఫాస్ట్ అంటే ఇప్పుడు మనకి ఏ అప్లికేషన్ డెవలప్ చేయాలంటే 6 నెలల నుంచి సంవత్సరం, 2 సంవత్సరాలు పడుతుంది. జనరల్గా మేము బిల్డ్ చేసిన ప్లాట్ఫామ్ ఏంటంటే ఆ కోడ్ ఫాస్ట్ ప్లాట్ఫామ్లో మన ప్రాబ్లం.